కాబట్టి ఇక్కడ నేను వంశీ అని మన చల్లూరు రెండు వేల ఆరులో నేను వీణవంకకు వచ్చినప్పుడు మొదటి వ్యక్తి నన్ను కలవటం చల్లూరు గ్రామం నుంచి రాజ్ వంశీ. ఇలా ఎలా అత అతను మాటల్లో వినండి. అతను రావటము ఏమైంది, ఇవాళ ఎలా ఉంది.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు వంశీకృష్ణ, చల్లూరు గ్రామం మాది. నేను టూ థౌజండ్ సెవెన్లో ఎంఎస్సీ కంప్యూటర్ చేశాను. తర్వాత ఒక వన్ ఇయర్ కష్టపడ్డాను జాబ్ గురించి, రిసిషన్, కమ్యూనికేషన్ స్కిల్స్, ఎవ్రీథింగ్. తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో సార్ని కలిసాను ఫస్ట్ టైం. జస్ట్ ఒక ముఖ పరిచయం అంతే, అప్పటి వరకు సార్ తెలియదు, నేను నేను సార్ తెలియదు. సో వచ్చాను, కలిశాను, ఒక వన్ మంత్లో నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది. సో నిజంగా అసలు ఆ, ఎట్లా thanks చెప్పాలో అర్థం కాలేదు సార్కి. అండ్ ఇప్పుడు నేను టీసీఎస్లో, హైదరాబాద్ టీసీఎస్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. అంటే నా జర్నీ ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ ల్యాక్స్ అయిపోయింది ఇప్పుడు. So all all credit goes to Uday Reddy sir.